ఇది చాలా బాధాకరం ఈ సంఘటన దురదృష్టకరం కూడా ఎందుకంటే స్కూల్లో చదువుకోవాల్సిన పాపని కిరాతకంగా హత్య చేయటం జరిగింది అలాగే ప్రభుత్వ పరంగా కూడా పోలీస్ యంత్రాంగం ఎవరైతే సంబంధించిన వ్యక్తి ఈ సంఘటన కారణమయ్యారో దానికి సంబంధించి అతన్ని అరెస్ట్ చేయడానికి పోలీస్ టీములు కూడా స్పందించి దాని మీద పనిచేస్తూ ఉన్నాయి త్వరలోనే మాకు ఇవాళ రేపట్లో అరెస్ట్ చేస్తారనే నమ్మకం కూడా మాకుంది కాకపోతే ఏంటంటే కుటుంబం ఇంట్లో కళ్ళ ముందు ఆడుకోవాల్సిన పాప ఆ విధంగా చనిపోవటం అనేదాన్ని చాలా తీవ్రంగా మా అందరినీ కూడా కలిసి వేస్తూ ఉంది ఎందుకంటే మనం ఇవాళ ప్రభుత్వ పరంగా మేము ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా అండగా ఉంటాం ఆర్థిక పరంగా కానివ్వండి ఇతరతర అన్ని అంశాల్లో కూడా కుటుంబానికి అండగా ఉంటాం ప్రభుత్వ పరంగా ఆ కుటుంబానికి ఆర్థిక సహాయం అందే విధంగా చేస్తాం అలాగే ప్రత్యేకించి నిన్న హోంమంత్రి గారితో కూడా మాట్లాడటం జరిగింది రాష్ట్రంలో మనం ఈ వరుస సంఘటనలు చాలా సంఘటనలు జరిగినాయి ఎందుకంటే అందరూ కూడా పది సంవత్సరాల లోపు స్కూల్కి వెళ్ళే పిల్లలే మనం నంద్యాలు చూసుకున్నా ఇక్కడ చూసుకున్నా అంతా కూడా స్కూల్కి వెళ్ళే పిల్లల మీద వరుస సంఘటన జరుగుతూ ఉన్న నేపథ్యంలో అవసరమైతే ఒక ప్రత్యేక కోర్టునైనా ఏర్పాటు చేసి ఇటువంటి వాళ్ళకి త్వరితగతిన శిక్ష పడే విధంగా చేసి చేయాలనేది కూడా ప్రభుత్వం యొక్క ఆలోచన ఉంది కాబట్టి ఆ విధంగా కూడా ప్రభుత్వం పరంగా నిన్న క్యాబినెట్లో కూడా చర్చిస్తామని చెప్పి హోంమంత్రి గారు చెప్పడం జరిగింది ఎందుకంటే ఈ సంఘటనలన్నీ కూడా ప్రతి ఒక్కరిని అందరినీ కూడా కలిసివేసే సంఘటనలు ఇవన్నీ ఎందుకంటే మనం చిన్నపిల్లలు స్కూల్కి వెళ్ళే పిల్లల మీద ఈ విధంగా చేయటం జరగటం చంపబట్టం అనేది మనం సభ్య సమాజంలో ప్రతి ఒక్కరూ కూడా ఖండించాల్సిన అంశం నిందితులకి కఠినమైన శిక్షలు పడే విధంగా చేస్తాం మళ్ళీ ఇటువంటి సంఘటనలు జరగకుండా ప్రభుత్వ పరంగా చర్యలు తీసుకోవాలని కూడా కోరటం జరుగుతుంది తప్పనిసరిగా మేము ఆ కుటుంబానికి అన్ని విధాలుగా కూడా వాళ్ళకి ఇక్కడ మరి స్థానిక ఎమ్మెల్యే మన రామాంజనే గారు ఉన్నారు వారితో కూడా మాట్లాడతాం ఇళ్ల స్థలం కావచ్చు ప్రభుత్వ పరంగా కావాల్సిన ఆర్థిక సహాయాన్ని ఆ కుటుంబానికి అందించి వారికి అండగా మేము నిలబడటం జరుగుతుందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం